ఇది కాబట్టి ముఖ్యంగా మా గురువు గారి యాకూబ్ గారికి, మా అన్న సురేంద్ర అన్న గారికి, మా పసునూరి రవీంద్ర అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మా మిట్టపల్లి సురేంద్ర అన్న, నేను Ongole Gitta సినిమాలో ఫోక్ సాంగ్స్ ఒక 4 రాసి 2 పాడి సినిమాలో కూడా నటించడం జరిగింది. ఆ బిట్ ఒకటి, లిటిల్ బిట్ ఒకటి అన్న మీకోసం వదలమన్నాడు కాబట్టి, మావా నాగులో మావా నాగులో మావా నాగులో మామా నాగులో మామా నాగులో మామా నాగులో మామా నాగులో మామా నాగులో, అడ్డగోడల మీద అడ్డగోడల మీద అంటూ సరసాలాడుకుంటూ సరసరమనుకుంటూ సరసాలాడుకుంటూ సరసీసల కాడ సారా సీసల కాడ సరసీసల కాడ సాగిల పన్నావులో మామ నాగులో మామ నాగులో మామ నాగులో మామ నాగులో మామ నాగులో. నిజంగా పుస్తక ప్రదర్శన ఒకవైపు, పాటల ఒకవైపు పుస్తకాల జాతర నడుస్తుంటే ఒక పక్క పాటల జాతర నడుస్తుంది. మరి ఇప్పటిదాకా ఉన్న మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బోలో రే బోలో రే బోలో రే. మసీదు అని ఒకరన్నా, మందిరు అని ఒకరన్నా, చర్చి అని ఒకరన్నా, నీది నాదనుకున్నా ఎగిరే పావురాలకు ఏ గుడి అయినా ఒకటేరన్నా. బోలో రే బోలో రే బోలో. ఎందుకు చెప్పానంటే కులాలు మతాలు ప్రాంతాలు ఈ భూమి మీద ఉంటాయి కానీ కులం మతం ప్రాంతం ఏమీ లేని రెండే. అది గాలి ఒక పుస్తకం, అది గాలి ఒక పుస్తకం. కాబట్టి ఈరోజు నిజంగా చప్పట్లు కొట్టండి కొట్టండి అని మా ఏపూరు సోమన్న, మా మిట్టపల్లి, మా యశ్పాలన్న అందరు కూడా అడుగుతారు. ఎందుకు అడగాల, ఎందుకు అడగాలన్నా? ఒకప్పుడు అడగకోకుండా ఊర్లలో చప్పట్లు కొట్టేదంట మా తాత నాన్న చెప్పేదనమాట. కాబట్టి మనం అది తప్పు మంద కాదు. కుడి చేయి అంటే ఎడం చేయికి పడదంట, ఎడం చేయి అంటే కుడి చేయికి పడదంట. ఎందుకంటే నీకంటే నేను గొప్ప అని కుడి చేయి అంటదంట, నీకంటే నేను గొప్ప అని ఎడం చేయి అంటదంట. మరి రెండు కొట్టుకుంటున్నాయి, తిట్టుకుంటున్నాయి, ఏది గొప్ప? నాకు ఉన్న రెండు చేతులు, నాకు ఉన్న రెండు చేతులు అవి పోట్లాడుకుంటున్నవి, మాట మాటకి మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి పోట్లాడుకుంటున్నవి. గౌరవానికి నేను గొప్పంటూ కుడి చెయ్యి ఎగిరెగిరి పడుతున్నది. నేను రాగానే మా ఖమ్మం నుంచి వచ్చినారనమాట డీడీ గారు, వారికి కుడి చేత సెకండ్ ఇచ్చిన, మా యాకూబ్ సార్ కుడి చేత సెకండ్ ఇచ్చిన, మా ఏపూరు సోమని కుడి చేత సెకండ్ ఇచ్చిన, మా యశ్పాలనికి, మిట్టపల్లి సురేంద్రనికి, నేను లేకపోతే దండమెట్టని ఎడమ చెయ్యి అంటున్నది, అది ఎక్కిరిస్తూ ఉన్నది. నాకు ఉన్న రెండు చేతులు అవి పోట్లాడుకుంటున్నవి, మాట మాటకి మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి పోట్లాడుకుంటున్నవి.
పెళ్లి కాడ ఆ పెద్దల కాడ ముందే నేనన్నది. పెళ్లికి పోతే అత్తర పన్నీరు చల్లేది కుడి చేత్తోటి, బొట్టు పెట్టేది కుడి చేత్తోటి, బువ్వ పెట్టేది కుడి చేత్తోటి, నీళ్ళు ఇచ్చేది కుడి చేత్తోటి, జీలకర్ర బెల్లం పెట్టేది కుడి చేత్తోటి. అవునా కాదా? మరి నీ వల్ల ఉపయోగం ఏమంటుంది కుడి చెయ్యి ఎడం చెయ్యి? మరి ఎడం చెయ్యి ఏమంటుందో తెలుసా? పెళ్లి కాడ ఆ పెద్దల కాడ ముందే నేనన్నది, నేను లేకపోతే తాళెట్ట కడతావని ఎడమ చెయ్యి అంటున్నది, అది ఎక్కిరిస్తూ ఉన్నది. మీరందరూ కలిసి ఒక్కసారి చప్పట్లు కొడితే వినాలని ఉన్నది. పుస్తకం గురించి ఒక చిన్న పాట పాడాలని ఉన్నది. Thank you, thank you, thank you so much. మరి నిజంగా.